దోస్తులు అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to my channel. నేను ఈరోజు పాలకూర చపాతీలు చేస్తున్నానండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నా. గోధుమ పిండిలోకి మీకు తెలిసిన ప్రాసెసే. పిండికి తగినంత ఉప్పు, కొంచెం చక్కెర అండి, లైట్గా చక్కెర. ఎందుకంటే చపాతీ పిండి మెత్తగా, చపాతీ మెత్తగా ఉంటుంది, అలాగే మంచిగా పొంగుతుంది. సాయంత్రం వరకు ఉన్నా కూడా చపాతీ ఖరాబ్ కాదండి, మెత్తగా మంచిగా ఉంటుంది. అందుకోసమనే చక్కెర, కొంచెం జీలకర్ర. ఇది చేతులు వేసుకొని కొంచెం నలిపి వేయాలండి, ఎందుకంటే ఫ్లేవర్ కోసం. కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్. ఇప్పుడు ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పాలకూర వేసుకుందాం. పిండికి సరిపడినంత పాలకూర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని కూడా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా పిసుకోవాలండి గోధుమ పిండి. ఇప్పుడు దీన్ని ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టేద్దాము. టైం లేని వాళ్ళు వెంటనే చేసుకోవచ్చండి. కొంచెం ఒక 5-10 నిమిషాలు పక్కకు పెడితే అన్ని ఫ్లేవర్లు అంతా పిండిలో బట్టి మంచిగా టేస్టీగా ఉంటుందండి. అందుకే పక్కకు పెడదాం ఒక 5 నిమిషాలు. ఇట్లా నానిన పిండిని ఇప్పుడు చపాతీలు చేసుకుందామండి. చపాతీ ఇప్పుడు చేసుకున్న చపాతీని కాల్చుకుందాం. ఇప్పుడు ఒకవైపు తిప్పుకుందామండి. ఒకవైపు కాలింది. ఇట్లా సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఎందుకంటే మామూలు చపాతీ లాగా కాదు కదండి, లోపల పాలకూర ఉంది కదా, అందుకే సిమ్ములో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకొని కాల్చుకోవాలి. అదేవిధంగా రెండో వైపు కూడా తిప్పుకొని ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని చపాతీలు చేసుకోవాలండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పొద్దున్న టిఫిన్కైనా చాలా బాగుంటుందండి. పాలకూర చాలా మంచిది. పిల్లలు చాలా వరకు ఆకుకూరలు తినడం ఇష్టపడరు. ఈ విధంగా ఇట్లా చపాతీలలో వేసేస్తే చాలా బాగా తింటారండి. అందుకే ఈ విధంగా చేస్తే ఏరు పడేయడానికి, చుంచు పడేయడానికి కూడా ఉండదండి. అందుకే చపాతీలలో వేసి చేయాలి. అలాగే మిగతా చపాతీలు అలాగే చేసుకోవాలి. బాగా వీడియో లెంతీగా ఉంటే ఎవరు చూడట్లేదండి. అందుకే ఈ 2-3 నిమిషాలు ఆగకుండా ఉండాలని చేస్తున్నా అండి. ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. Watching for the video.